Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఈరోజు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నామంటే తెలంగాణ రాజ్యవంశంలో, తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ప్రముఖంగా పరిపాలించినటువంటి ఒక గొప్ప రాజ్యవంశం గురించి మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. ఆ రాజ్యవంశం పేరే ఏమిటి అంటే, ప్రధానంగా మనం చూడాల్సింది ఈ దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రముఖ రాజ్యవంశం కాకతీయ రాజ్యవంశము అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? కాకతీయులు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలా. మరి ఈ కాకతీయుల యొక్క ప్రత్యేకత ఏమిటి? కాకతీయులు ఏ విధంగా తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించారు, అట్ the same time ఇదే కాకతీయులు ఆంధ్ర ప్రాంతాన్ని కూడా ఎలా పరిపాలించారు అనే ముచ్చట్నే ఇక్కడ మనం చూడబోతున్నాం. ఓకేనా? మరి ఈ తెలంగాణ ప్రాంతాన్ని కాకతీయులు పరిపాలించారు అంటున్న దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రముఖ రాజ్యవంశాల్లో ఒకటి శాతవాహనులు, రెండవది కాకతీయులు అనే విషయాన్ని మీరు బాగా అద్భుతంగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ కాకతీయులు తెలంగాణ ప్రాంతాన్ని, ఆంధ్ర ప్రాంతాన్ని కలిపి రూల్ చేశారు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా వీళ్ళు రూల్ చేశారు అంటే క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం పదమూడు శతాబ్దం వరకు వీళ్ళు కాకతీయులు ఈ దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. మరి ఈ కాకతీయులు అనే పేరుకు గల అర్థం ఏమిటి? రెండు వేల పదహారు కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో ఈ బిట్ అడిగిండు, కాకతీయులు అంటే అర్థం ఏమిటి అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. రైట్, ఇప్పుడు నేను చెప్తాను చూడండి. కాకతీయులు అనే పేరు తీసుకున్నాను కదా ఇక్కడ. రైట్, ఈ కాకతీయులు అంటే అర్థం ఏమిటి అని చెప్పి అడిగితే నేనేం చెప్తాను అంటే కాకతీయులు అంటే గుమ్మడి అని చెప్పి అర్థంగా పిలుస్తాం. కాకతీయులు అంటే ఏమంటున్నామండి? గుమ్మడి అని చెప్పి పిలుస్తున్నా. దీనికే మరొక పేరు ఏం పేరు అంటే ఇంకా ఏమని అర్థం వస్తుంది అంటే కాకతీయులు అంటే కూష్మాండం అని చెప్పి కూడా మనం అర్థంగా భావించడం జరుగుతుంది. ఏమంటామండి? కాకతీయులు అంటే గుమ్మడి మరియు కూష్మాండం అని చెప్పి పిలుస్తున్నాం. గుమ్మడి అంటే మీకు తెలిసిందే, ఇక నాకు కూడా కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కూష్మాండం అంటే మీకు తెలియదు, దాని గురించి నేను చెప్పాలా. కూష్మాండం అంటే ఏమిటి అంటే దున్నపోతు యొక్క తలను, ఏమంటున్నామండి? దున్నపోతును యొక్క తలనే మనం ఏమంటున్నామండి? యొక్క కూష్మాండం అని చెప్పి పిలుస్తున్నాం. దీన్ని దున్నపోతు యొక్క తలను యొక్క కూష్మాండం అని చెప్పి పిలుస్తున్నాం. సో కాకతీయులు అనే పేరు ఇది కాకతీయులకు ఆ పేరుకున్నటువంటి అర్థం. ఇప్పుడు కాకతీయులు అనే పేరు ఏ విధంగా వచ్చింది అని అడిగితే ఏమని చెప్తాము అంటే కాకతి ఏకవీర అనే గ్రామ దేవతలను పూజించినందువల్ల వీరిని కాకతీయులు అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. ఏమంటున్నామండి? కాకతి ఏకవీర అనే గ్రామ దేవతలను పూజించినందువల్ల, ఏమంటున్నాం సార్? కాకతి, ఏకవీర అనే గ్రామ దేవతలను పూజించినందువల్ల వీరిని ఏమని పిలుస్తున్నాం అంటే కాకతి, ఏకవీర అనే గ్రామ దేవతలను పూజించినందువల్ల వీరిని ఏమని పిలుస్తున్నాము అంటే ఈ యొక్క ఆ గ్రామ దేవతల పేరు మీదుగా వీరిని ఈ యొక్క కాకతీయులు అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నా. ఏమంటున్నామండి? కాకతీయులు అని చెప్పి వీరిని పిలవడం జరుగుతుంది. ఎవరి పేరు మీదుగా? కాకతి ప్లస్ ఏకవీర అనే గ్రామ దేవతల పేరు మీదుగా. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే కాకతీయులు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు? తొమ్మిదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు కాకతీయులు పరిపాలించడం జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? క్రీస్తు శకం తొమ్మిది నుంచి పదమూడు శతాబ్దాల మధ్య కాలంలో వీళ్ళు ఈ యొక్క కాకతీయులు దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ఏ ప్రాంతాన్ని పరిపాలించారు అంటున్నా? వీళ్ళు దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎవరు పరిపాలించారు దక్షిణ ప్రాంతాన్ని? కాకతీయులు అనేవాళ్ళు పరిపాలించినారు అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం. ఓకేనా? రైట్. సో ఈ విధంగా వీళ్ళు ఈ దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించినారు అని చెప్తున్నాం. మరి ఈ కాకతీయులు మూల పురుషుడు ఎవరు? వాళ్ళు అసలు ఏ వంశానికి చెందిన వాళ్ళు? వారి యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? ఇలాంటి అంశాల మీద మనం ఒకసారి ఫోకస్ చేద్దాం. ఇప్పుడు కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు చూద్దామండి. రైట్. కాకతీయుల యొక్క మూల పురుషుడు అంటున్నా. కాకతీయుల యొక్క మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నా. మరి కాకతీయుల యొక్క మూల పురుషుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే కాకతీయుల యొక్క మూల పురుషుడు ఎవరు అంటే ఆయన పేరు ఏ పేరు అంటే ఈ యొక్క వెన్న భూపతి అంటున్నా. కాకతీయుల యొక్క మూల పురుషుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే వెన్న భూపతి గారిని కాకతీయుల యొక్క మూల పురుషుడు అంటున్నాం. ఓకేనా? మరి కాకతీయులు ఏ వంశానికి చెందిన వాళ్ళు? కాకతీయుల యొక్క రాజ్యవంశం ఏమిటి? వీళ్ళు ఏ వంశానికి చెందినవారు అన్నప్పుడు వీళ్ళు దుర్జయ అనే వంశానికి చెందినవారు అని చెప్తున్నా. కాకతీయులు ఏ వంశానికి చెందినవారు అంటున్నా? దుర్జయ అనే వంశానికి చెందినవారు కాకతీయులు అని చెప్తున్నాం. సార్ ఏ వంశానికి చెందినవారు కాకతీయులు? దుర్జయ అనే వంశానికి చెందినవారు ఈ కాకతీయులు అనే విషయాన్ని మనం యాది పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ కాకతీయుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? కాకతీయుల యొక్క రాజ్య స్థాపకుడిగా మనము ఎవరిని గుర్తిస్తున్నాం? కాకతీయుల యొక్క రాజ్య స్థాపకుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క ఏం పేరు అంటే ఆయన పేరు ఒకటో బేతరాజు గారిని. ఎవరిని అంటున్నా? ఒకటో బేతరాజు గారిని కాకతీయుల యొక్క రాజ్య స్థాపకుడు అని చెప్పి పిలుస్తున్నా. కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఎవరు? కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపకుడు ఎవరు? రైట్, కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపన చేసినటువంటి చక్రవర్తి రాజు ఎవరు అంటే వెంటనే ఏం పేరు చెప్పాలా? రుద్రదేవుడు అనేవాడు. ఎవరు అంటున్నామండి? రుద్రదేవుడు అనేవాడు కాకతీయుల యొక్క రాజ్యాన్ని స్వతంత్రంగా పరిపాలించడం జరిగింది. ఎవరు పరిపాలించారు అంటున్నా? రుద్రదేవుడు అనేవాడు స్వతంత్రంగా పరిపాలించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇతని తర్వాత ఈ కాకతీయుల యొక్క రాజ్యంలో గొప్పవాడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? కాకతీయుల రాజ్యంలో గొప్పవాడు అని చెప్పి మనము ఎవరిని గుర్తిస్తున్నాం? కాకతీయ రాజ్యంలో గొప్పవాడు అని చెప్పి ఎవరిని పిలుస్తున్నాము అంటే ఆయన పేరే ఏం పేరు అంటే గొప్పవాడిగా ఎవరిని గుర్తిస్తున్నాం? గణపతి దేవుడిని గొప్పవాడు అని చెప్తున్నా. ఎవరిని అంటున్నామండి? గణపతి దేవుడిని గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నా. మరి ఎక్కువ కాలం పరిపాలించిన రాజు ఎవరు? ఎక్కువ కాలం పనిచేసినటువంటి రాజు, ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అంటే గణపతి దేవుడినే ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు అని చెప్పి పిలుస్తున్నా. ఎవరిని అంటున్నా? గణపతి దేవుడిని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు అంటున్నా. ఈయన సుమారుగా ఎన్ని సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసినాడు అంటే అరవై మూడు సంవత్సరాలు ఇతడు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. దక్షిణ ప్రాంతాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు ఎవరు? గణపతి దేవుడు. ఈ దక్షిణ ప్రాంతాన్ని ఒకే ఒక్క పెద్ద మనిషి అరవై మూడు సంవత్సరాలు పరిపాలించిండు, ఆయన పేరే గణపతి దేవుడు. మరి ఈయన తర్వాత ఈ ప్రాంతాన్ని పరిపాలించింది ఎవరు అంటే విష్ణుకుండినుల యొక్క రాజు అయినటువంటి మాధవ వర్మ అనేవాడు పరిపాలించడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, దక్షిణ ప్రాంతాన్ని ఎక్కువ కాలం పరిపాలించిన ఒకే ఒక్క రాజు ఎవరయ్యా అంటే గణపతి దేవుడు అని చెప్పి పిలుస్తున్నా. ఎన్ని సంవత్సరాలు పరిపాలించిండు అంటే ఈయన సుమారుగా అరవై మూడు సంవత్సరాల కాలం పాటు కాకతీయ రాజ్యాన్ని, దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ఓకే, ఇడిదాకా మీ అందరికీ అర్థమైంది. ఇకపోతే నెక్స్ట్, ఈ యొక్క కాకతీయ రాజ్యాన్ని పాలించినటువంటి మహిళా పాలకురాలు ఎవరు? కాకతీయ రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహిళా పాలకురాలు, మహిళా పాలకురాలు, ఓకేనా, మహిళా పాలకురాలు ఎవరు అంటే మనకు ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఆ పేరు. ఎవరండి చెప్పండి అమ్మా? వెంటనే ఏం పేరు చెప్తారు? రుద్రమాదేవి.
ఏం పేరు అంటున్నామండి? రుద్రమాదేవి. ఈమె ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు, అంటే ఈమె భారతదేశాన్ని పరిపాలించిన, దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి తొలి మహిళ పాలకురాలు ఎవరు అంటున్నా? రుద్రమాదేవి అని చెప్పి పిలుస్తున్నా. మరి ఈ రుద్రమాదేవికి పూర్వం భారతదేశాన్ని పాలించినటువంటి తొలి మహిళా పాలకురాలు, భారత్ను పాలించినటువంటి తొలి మహిళ ఎవరు? ఎనీవన్ ఆన్సర్ ఇవ్వగలుగుతారా? రైట్, తొలి మహిళ ఎవరు అన్నప్పుడు చూడండి వెంటనే ఆన్సర్ ఏం చెప్పాలి మనము? రజియా సుల్తానా గారు. ఎవరు అంటామండి? రజియా సుల్తానా భారతదేశాన్ని పరిపాలించినటువంటి మొదటి మహిళా పాలకురాలు. ఆమె తర్వాత దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి తొలి మహిళ ఎవరు అన్నప్పుడు రుద్రమాదేవి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి రజియా సుల్తానా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించింది? పన్నెండు వందల నలభై నుండి నలభై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో, క్రీస్తు శకం పన్నెండు వందల నలభై నుండి నలభై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో రజియా సుల్తానా ఈ యొక్క భారతదేశాన్ని ఢిల్లీ సుల్తాన్ కేంద్రంగా పరిపాలించింది, ఢిల్లీని కేంద్రంగా చేసుకొని పరిపాలించింది. మరి ఈమె ఢిల్లీ సుల్తాన్గా కొనసాగిన ఏకైక మహిళా సుల్తాన్. ఈమె ఎవరి యొక్క కుమార్తె? ఇల్టుట్మిష్ యొక్క కుమార్తెగా మనం ఈమెను పేర్కొనడం జరుగుతూ ఉంది. ఓకేనా? నిజమైన ఢిల్లీ సుల్తాన్ అని చెప్పి ఎవరిని పిలుస్తామంటే ఇల్టుట్మిష్ను పిలుస్తాం. ఆ ఇల్టుట్మిష్ యొక్క కుమార్తెనే ఎవరు? రజియా సుల్తానా. భారతదేశాన్ని పరిపాలించిన తొలి మహిళ ఎవరు? రజియా సుల్తానా. దేన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించింది? ఢిల్లీని రాజధానిగా చేసుకొని ఆమె పరిపాలించడం జరిగింది. ఆమె తర్వాత దక్షిణ ప్రాంతాన్ని పరిపాలించిన తొలి మహిళ ఎవరు? రుద్రమాదేవి అంటున్నా. రుద్రమాదేవి ఎవరి యొక్క కుమార్తె అంటున్నా? ఈ యొక్క గణపతి దేవుడి యొక్క కుమార్తెగా మనం రుద్రమాదేవిని గుర్తించడం జరుగుతుంది. ఎవరి యొక్క కుమార్తె అంటున్నా? గణపతి దేవుడి యొక్క కుమార్తెగా ఈ యొక్క రుద్రమాదేవిని మనము గుర్తించడం జరుగుతున్నది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ యొక్క మహిళా పాలకురాల తర్వాత మరి ఈ యొక్క కాకతీయ రాజ్యాన్ని పరిపాలించినటువంటి చివరి పాలకుడు ఎవరు? చివరి వాడు అంటే ఎంతమందికి తెలుసు చివరి వాడు? నాకు తెలుసు, మీకు తెలుసు, తెలియని ఎవ్వరు ఉండరు చివరి వాడి గురించి. రైట్, చివరి వాడు ఎవరు అంటే రెండవ ప్రతాపరుద్రుడు అని చెప్తున్నా. ఏ పేరు అంటున్నామండి? రెండవ ప్రతాపరుద్రుడిని చివరి వాడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎవరు పిలుస్తున్నా? రెండవ ప్రతాపరుద్రుడిని ఇక్కడ చివరి వా చివరి వాడు అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఎవరిని పిలుస్తున్నా చివరి వాడు అని? రెండవ ప్రతాపరుద్రుడిని ఇక్కడ చివరి వాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. Okay, done. Next ఇక పోతే ఈ యొక్క చివరి వాడి తర్వాత వీరి యొక్క రాజధానులు ఏమిటి? కాకతీయుల యొక్క రాజధానులు ఏమిటి? కాకతీయులకు ఎన్ని రాజధానులు కలవు? రైట్, కాకతీయుల యొక్కకు ఎన్ని రాజధానులు ఉన్నవి అని చెప్పి నేను అడుగుతున్నా. ఎన్ని ఉన్నాయంటే వీళ్ళకు రెండు రాజధానులు కలవు. ఒకటి ఏమిటి? హనుమకొండ అని చెప్తున్నా.
ఒకటి ఏమంటున్నా? హన్మకొండ అంటున్నా. మరి రెండవ రాజధానిగా మనం దేన్ని గుర్తిస్తున్నామంటే ఓరుగల్లు అనేది రెండవ రాజధాని అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి సార్ రెండవ రాజధాని? ఓరుగల్లు అనేది రెండవ రాజధాని అంటున్నా. మొదటి రాజధాని వచ్చేసి హనంకొండ, రెండవ రాజధాని వచ్చేసి ఓరుగల్లు అని చెప్తున్నాం. ఈ రెండు రాజధానులు ఈ యొక్క కాకతీయుల కాలంలో ఒక నగర ప్రాంతాలుగా అభివృద్ధి చెందినవి అని చెప్తున్నాం. ఓకే, సో ఈ హన్మకొండ, ఓరుగల్లు, కాజీపేట ఈ మూడింటిని కలిసి ఇప్పుడు ప్రస్తుతం ఏ పేరుతో పిలుస్తున్నారు? ట్రైన్ సిటీ, ట్రై సిటీ అని చెప్పి పిలుస్తారు. ఓకేనా? టీన్ సిటీ అని ఏదంటారు? హైదరాబాద్, సికింద్రాబాద్. ట్రైన్ సిటీ అని చెప్పి దేన్ని పిలుస్తారు? ఈ యొక్క హన్మకొండ, ఓరుగల్లు అంటే హన్మకొండ, వరంగల్లు, కాజీపేట ఈ మూడింటిని కలిపి ట్రైన్ సిటీ అంటారు. ఇప్పుడు దాన్నేమో ట్విన్ సిటీ అని చెప్పి పిలుస్తారు. ఏది? సికింద్రాబాద్, హైదరాబాద్. సో కాకతీయుల యొక్క రాజధానులు ఎన్ని అన్నప్పుడు రెండు. ఏంటి ఏంటి? హన్మకొండ, ఓరుగల్లు అనేటి వారి యొక్క రాజధానులుగా మనము యాది పెట్టుకోవాలి. నెక్స్ట్, కాకతీయుల యొక్క రాజ మతము ఏమిటి? కాకతీయుల యొక్క రాజమతము ఏమిటి? నాకు కూడా తెలియదు, అన్ని లేని లేని అడుగుతావు సార్ అని మీకు అనిపిస్తుంది. కాకతీయుల యొక్క రాజమతము ఏమిటి అన్నప్పుడు చూడండి, మనము ఎక్కువ మంది పూజించేటువంటి దేవుడు ఎవరు అంటే శివుడు. శివుడు అంటే ఏ మతము? శైవ మతం. సో కాకతీయుల యొక్క రాజమతం ఏమిటి అంటే శైవం అనేది వీరి యొక్క రాజమతం. అంటే కాకతీయులు శివ తత్వమును బోధించడం జరిగింది, శివతత్వాన్ని వాళ్ళు అనుసరించడం జరిగింది. మరి శైవ మతంలో ఎన్ని శాఖలు ఉంటాయి? ఈ శైవ మతంలో ఎన్ని శాఖలు ఉంటాయి అంటే ప్రధానంగా ఇక్కడ మూడు శాఖలు కనిపిస్తాయి శైవ మతంలో. ఒకటేమో పశుపాత శాఖ అంటున్నా. ఏమంటున్నామండి? పాశుపాత శాఖ. ఓకేనా? నెక్స్ట్ మరొకటి ఏమిటి అంటే కాలాముఖ శాఖ. మరొకటి ఏమిటి అంటే కాపాలిక శాఖ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? కాలాముఖ, కాపాలిక, పాశుపాత ఈ మూడు శాఖలు మనకి ఎక్కడ కనిపిస్తున్నాయి అంటే ఈ యొక్క శైవ మతంలో కనిపిస్తున్నాయి. అత్యంత పురాతనమైన శాఖగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే ఈ యొక్క అత్యంత ప్రాచీన శాఖగా మనం దేన్ని గుర్తిస్తున్నామంటే పాశుపాత శాఖను అత్యంత ప్రాచీనమైనదిగా మేము గుర్తించడం జరుగుతుంది. దేన్ని బేటా? ఈ యొక్క పాశుపాత శాఖను అత్యంత ప్రాచీనమైనటువంటి శాఖగా మేము గుర్తించడం జరుగుతూ ఉన్నది అని చెప్తున్నాం. సో ఇవి కాకతీయుల యొక్క మహిళా పాలకురాలు ఎవరు? రుద్రమాదేవి. చివరి వాడెవడు? రెండో ప్రతాపరుద్రుడు. రాజధానులు ఏమిటి? ఇక్కడ రాసినవి. రాజమతం ఏమిటి? శైవం. నెక్స్ట్ వీరి యొక్క రాజభాష, కాకతీయుల యొక్క రాజభాష ఏమిటి? చలో ఎంతమంది చెప్తారు కాకతీయుల యొక్క రాజభాష ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. కాకతీయుల యొక్క రాజభాషగా మనం దేన్ని గుర్తిస్తున్నాము అంటే రైట్ ఏమంటున్నామండి? కాకతీయుల యొక్క రాజభాష సంస్కృతం అనేది వీరి యొక్క రాజభాష అని చెప్తున్నా. ఎవరి యొక్క రాజభాష? కాకతీయుల యొక్క రాజభాషగా మనం దేన్ని గుర్తిస్తున్నామంటే సంస్కృతమును గుర్తించడం జరుగుతుంది. కాకతీయుల కాలంలో ఈ యొక్క ఎక్కువ ఆదరణ పొందినటువంటి భాష సంస్కృతం. అందుకే కాకతీయుల కాలాన్ని సంస్కృత భాష సాహిత్యానికి సంబంధించి ఏమంటారు? కాకతీయుల కాలాన్ని సంస్కృత భాష సాహిత్యానికి సంబంధించి ఏమని పిలుస్తారు అంటే స్వర్ణయుగం అని చెప్పి పిలుస్తారు. సార్ ఏమని పిలుస్తారు? స్వర్ణయుగము అని చెప్పి పిలవడం జరుగుతుంది. కాకతీయుల యొక్క భాషా సాహిత్యం అంటే సంస్కృతానికి సంబంధించి కాకతీయుల యొక్క భాషా సాహిత్యమును మనం ఏమని పిలుస్తున్నాము అంటే స్వర్ణయుగం అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓం సార్ ఏమంటున్నాం సారు? స్వర్ణయుగము అని పిలుస్తున్నాం. ఎవరి యొక్క కాలాన్ని? కాకతీయుల కాలాన్ని. ఏ భాషకు సంబంధించి? సంస్కృత భాషకు సంబంధించి. అంటే మధ్యయుగ తెలంగాణ చరిత్రలో సంస్కృతమును రాజభాషగా చేసుకుని పరిపాలించిన మొట్టమొదటి రాజవంశం కాకతీయులు. ప్రాచీన తెలంగాణ చరిత్రలో సంస్కృతమును రాజభాషగా చేసుకొని పరిపాలించిన ఒకే ఒక్క రాజవంశం విష్ణుకుండినులు. ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఎక్కువగా ఆదరించబడినటువంటి భాష ఏదైనా ఉందా అంటే అది ప్రాకృతం మాత్రమే. శాతవాహనులు ప్రాకృతం, ఇక్ష్వాకులు ప్రాకృతం, వేములవాడ చాళుక్యులు ప్రాకృతం, ముదిగొండ చాళుక్యులు ప్రాకృతం. ఒకే ఒక్క విష్ణుకుండినులు మాత్రం సంస్కృతం ఆదరించినారు. ఓకేనా? సో మధ్యయుగ కాలంలో సంస్కృతాన్ని పరిపాలించి సంస్కృత భాషను ఆదరించిన ఒకే ఒక్క రాజ్యవంశం కాకతీయులు. దీని తర్వాత వచ్చిన అన్ని ఇస్లామిక్ రాజ్యాలు, కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలు, వీళ్ళు పార్షియా పారసీకం అనే భాషలను తెలంగాణ ప్రాంతానికి దిగుమతి చేసుకొని తెలంగాణ ప్రాంత ప్రజానీకాన్ని కూడా ఉర్దూ వైపు అడుగులు వేయించడం జరిగినది. ఓకేనా? నెక్స్ట్, సో ఇవి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశాలు. నెక్స్ట్ కాకతీయుల యొక్క రాజలాంఛనం ఏమిటి? కాకతీయుల యొక్క రాజ లాంఛనం. సార్ మాకు రాజలాంఛనము అంటే తెలియదు అని మీరు అనుకోవచ్చు. గత క్లాసుల్లో కూడా నేను చెప్పినాను, రాజలాంఛనం ప్రతిసారి రాజ్యాలకు సంబంధించి వస్తుంది. రాజలాంఛనం ఏమిటి అంటే వరాహం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? కాకతీయుల యొక్క రాజలాంఛనం వరాహం. వరాహము అంటే ఏమిటి? విష్ణుమూర్తి యొక్క మరో అవతారమే వరాహముగా మనం గుర్తించడం జరుగుతుంది. ఓకేనా? రైట్. అంటే ఇక్కడ ఈ కాకతీయులు మొదటగా ఎవరి యొక్క సామంతులుగా ఉన్నారు అంటే రాష్ట్రకూటుల యొక్క సామంతులుగా కొనసాగినారు. ఎవరి యొక్క సామంతులుగా కొనసాగినారు? రైట్, ఇక్కడ జనరల్గా రాస్తున్నాను. కాకతీయులు ఎవరి యొక్క సామంతులు? రైట్, ఎక్కడ రాస్తావు? ఏదో ఒకటి రాసుకుంటావు కదా. కాకతీయులు ఎవరి యొక్క సామంతులు?
ఈ రాజలాంఛనం గురించి కూడా ఇక్కడనే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీళ్ళు ఇద్దరికి సామంతులుగా పనిచేశారు. ఎవరెవరికి? మొదట్లో రాష్ట్రకూటులకు సామంతులుగా పనిచేశారు. ఎవరికి అంటున్నా? రాష్ట్రకూటులకు వీళ్ళు సామంతులుగా పనిచేశారు. తర్వాత వీళ్ళు ఎవరికి సామంతులుగా పనిచేశారు అంటే కళ్యాణి చాళుక్యులకు వీళ్ళు సామంతులుగా పనిచేశారు. సార్ ఎవరికి? కళ్యాణి చాళుక్యులకు వీళ్ళు సామంతులుగా పనిచేశారు. మరి రాష్ట్రకూటులకు వీళ్ళు సామంతులుగా పనిచేశారు కదా. మరి రాష్ట్రకూటులకు సామంతులుగా పనిచేసినప్పుడు రాష్ట్రకూటుల యొక్క రాజలాంఛనం ఏమిటి? గరుడం. ఏంటిది నాన్న? గరుడం అనేది రాష్ట్రకూటుల యొక్క రాజలాంఛనం అంటున్నా. మరి కళ్యాణి చాళుక్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి? వరాహం. ఓకేనా? సో వీళ్ళు మొదట్లో గరుడాన్ని రాజలాంఛనంగా కొనసాగించినారు. కానీ ఎప్పుడైతే కళ్యాణి చాళుక్యుల యొక్క సామంతులుగా మారిపోయారో అప్పటి నుంచి వీరి యొక్క రాజలాంఛనం కూడా దేన్ని తీసుకున్నారు? వరాహమును తీసుకున్నారు. సో ఇప్పుడు ఏమని పరిగణ కన్సిడర్ చేయాలి అంటే రాష్ట్ర అంటే కాకతీయుల యొక్క రాజలాంఛనముగా మనం దేన్ని గుర్తిస్తాము అంటే వరాహము అనేది వీరి యొక్క రాజలాంఛనం అని చెప్తున్నా. సార్ ఎవరి యొక్క రాజలాంఛనం వరాహము అనేది? కాకతీయుల యొక్క రాజలాంఛనము వరాహము అని చెప్పి మనము యాది పెట్టుకోవాలా అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ కాకతీయులు ఎవరెవరి దగ్గర సామంతులుగా పనిచేశారు? రాష్ట్రకూటుల దగ్గర, కళ్యాణి చాళుక్యుల దగ్గర. మరి కాకతీయుల యొక్క సామంతులు ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. ఎంతమంది ఆన్సర్ చేయగలుగుతారు? మ్యాక్సిమం ట్రై చేస్తే ట్రై చేయండి, మిగతా ఎపిసోడ్ నేను నడిపిస్తా. కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా అంటే కాకతీయుల దగ్గర సామంతులుగా పనిచేసింది ఎవరు? ఇక్కడ రాయాల కాకతీయుల వద్ద సామంతులుగా పనిచేసింది కాకతీయుల సామంతులు. కాకతీయుల సామంతులు. సామంతులు అంటే మీకు తెలుసా? అంటే ఇతర రాజ్యాల వారి యొక్క సార్వభౌమాధికారాన్ని అంగీకరిస్తూ వారికి పన్నులు చెల్లించే రాజ్యవంశాలను సామంత రాజ్యవంశాలు అంటారు. ఎవరికి ఎలాంటి పన్నులు చెల్లించినటువంటి రాజ్యవంశాన్ని స్వతంత్ర రాజ్యవంశీయులు రాజ్యము అంటారు. మరి ఈ స్వతంత్ర రాజ్యాలుగా కాకతీయ రాజ్యం ఎప్పుడు కొనసాగింది? కళ్యాణి చాళుక్యుల అనంతరం కాకతీయులు స్వతంత్రులేరు. టాపిక్లోకి వెళ్ళినా కొంత తెలుస్తుంది. సామంతులు అంటే ఇతర రాజ్యాల యొక్క సార్వభౌమాధికారి అని అంటే ఆధిపత్యాన్ని అంగీకరిస్తూ వారికి కప్పం లేదా పన్ను లేదా ట్యాక్స్ను చెల్లించడానికి అంగీకరించే వారిని ఏమంటారు? సామంతులు. మరి కాకతీయులకు పన్నులు చెల్లిస్తూ సామంతులుగా కొనసాగినటువంటి వ్యక్తులు ఎవరు అన్నప్పుడు చూడండి, కొన్ని రాజ్యాల పేర్లు రాస్తాను. ఒకటి ముసునూరి రాజ్యవంశం. సరే ఏమంటున్నా? ముసునూరి వంశీయులు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే గోనె వంశీయులు. ఏం సార్? గోనె వంశీయులు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఎవరు అంటున్నామంటే ఈ యొక్క మంచిగా రాయాలి సార్, విరియాల వంశీయులు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే ఈ యొక్క విజయనగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం తెలుసు కదా, హరిహర రాయలు, బుక్కరాయలు వీళ్ళ దగ్గరనే సైన్యాధిపతులుగా పనిచేశారు. ముసునూరి వంశం, గోన వంశం, విరియాల వంశం, విజయనగర వంశం, వెలమ నాయకులు. ఓకే, ఇంకేం రాస్తున్నామండి? వెలమ నాయకులు. వీళ్ళంతా ఎవరి దగ్గర పనిచేసిర్రు? వీళ్ళ దగ్గరనే పనిచేసిర్రు అంటున్నాం. ఎవరి దగ్గర? వీళ్ళ దగ్గర అంటే కాకతీయుల దగ్గర వెలమ నాయకులు. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నారు? రెడ్డి రాజులు. ఏం పేరు సార్? రెడ్డి రాజులు. వీళ్ళంతా కాకతీయుల యొక్క సామంతులుగా పనిచేసినటువంటి వ్యక్తులు. వీళ్ళంతా ఎవరి యొక్క సామంతులుగా పనిచేశారు అంటున్నా? కాకతీయుల యొక్క సామంతులుగా పనిచేసినటువంటి వ్యక్తులుగా మనం వీరిని గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. సో ఇది కాకతీయుల యొక్క సామంత వంశాన్ని. నెక్స్ట్ కాకతీయుల యొక్క ప్రధాన పంట ఏమిటి, ప్రధాన నృత్యం ఏమిటి, ప్రధాన వాణిజ్య పంటలు ఏమిటి, వీళ్ళ ఎగుమతులు ఏమిటి, విదేశీ వర్తక కేంద్రం, స్వదేశీ వర్తక కేంద్రం, వీరి కాలంలో వాస్తు నిర్మాణం ఏమిటి, వాస్తు శైలి ఏమిటి, దేవాలయ శైలి ఏమిటి, చిత్రకళ ఏమిటి, చిత్రకళా కేంద్రం ఏమిటి, నాట్యం ఏంటి, డ్యాన్సర్ ఎవరు, ఇవన్నీ వీరి యొక్క ప్రధాన శాసనాలు ఏమిటి, ఇవన్నీ ఇప్పుడు మనం చూద్దాం. Okay, done.